ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మనకు వారం పక్షం రోజుల్లో మరొక డిఎస్సి రాబోతుంది. అది ఎక్కడ అంటే తెలంగాణలో 5,000 నుంచి లేదా 6,000 వరకు, 6,000 నుంచి 8,000 పైచిలుకు పోస్టులతో మరొక డిఎస్సి రాబోతుందా? ఇదెక్కడి ప్రశ్న, కొత్త వింతన అసలు? అంటే ప్రభుత్వం ఉద్యోగులతో కావాలని ఇలాంటి ప్రకటన చేస్తుందా, లేదా విద్యాశాఖ నిజంగా మరొక డిఎస్సితో ముందుకు వస్తుందా? అలా వస్తే ఇది నిరుద్యోగులకు పండగ లాంటి వార్తని. మరి కావాలని అంటే ప్రకటన చేస్తే మాత్రం అది సమంజసం కాదు. ఎవరు చేశారు ఈ ప్రకటన అంటే ఏకంగా రాష్ట్ర గౌరవ అంటే ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క తెలియజేశారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మరి మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ప్రజెంట్ గా ఉన్నటువంటి డిఎస్సి రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ ఆల్రెడీ యథావిధిగా కొనసాగుతున్నాయి. సో ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తి అవ్వాలి, ఫలితాలు రావాలి, ఇది కూడా తొందరలోనే ఉద్యోగాల భర్తీ జరగాలి. ఫస్ట్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కాకముందే మనకు రాష్ట్ర గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఒక ప్రకటన చేశారు. మీరు చూసి ఉంటారు ఆల్రెడీ వార్తల్లో, న్యూస్లో కూడా. మనకు త్వరలో ఒక వారం పక్షం రోజుల్లో మరొక డిఎస్సితో కొత్త ప్రకటన, అంటే ఒక నిలబడచ్చు, అంతలో ఒక డిఎస్సి నిర్వహిస్తామని చెప్పేసి రాష్ట్ర డిప్యూటీ సీఎం ప్రకటించారు. ఇది వాస్తవం అయితే బాగుంటుంది, కానీ ఇది జరిగేటువంటి ఛాన్స్ చాలా తక్కువ. కుదిరితే నాకు తెలిసి ఒక 6 మంత్ లేదా 1 ఇయర్ టైం పట్టొచ్చు, ఆలస్యం అవ్వచ్చు, కానీ అప్పుడే డిఎస్సి వచ్చేటువంటి ఛాన్స్ మాత్రం లేదండి. ఓకే, ఈ ప్రకటనలు వస్తూ ఉంటాయి, ఇలా నాయకులు ఇస్తూనే ఉంటారు హామీలు, కానీ అమలు చేయడంలో మాత్రం చాలా సమయం పడుతుంది. దీన్ని నిరుద్యోగులు కాస్త ఆలోచించాలి. సో ఒక టీచర్ ఉద్యోగమే లక్ష్యం కాకుండా ఇంకా మిగతా మిగతా డిపార్ట్మెంట్లో చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి, వాటిపైన కూడా కాస్త ఫోకస్ చేస్తూ ముందడుగు వేస్తూ ఉండాలి. నిజంగా మరొక డిఎస్సి వస్తే కనుక దానికి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చాక మాట్లాడుకుందాం. ప్రజెంట్ మాత్రం రాస్తున్నటువంటి డిఎస్సి మాత్రం యథావిధిగా కొనసాగాలి. అండ్ ఈ డిఎస్సి రిక్రూట్మెంట్ని త్వరలో కొత్త ఉపాధ్యాయులను భర్తీ చేస్తూ ఈ విద్యాశాఖలో ఉన్నటువంటి టీచర్ల కొరతను తొందరలో ప్రభుత్వం పరిష్కరించాలి. దాంతోపాటు ఎక్కడెక్కడైతే ఆ టీచర్స్ కొరత ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయో అక్కడ విద్యా వాలంటీర్లను కూడా నియమిస్తే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్, రాష్ట్ర నిరుద్యోగుల ఒపీనియన్ కూడా అదే ఉంది. ఓకే, మొత్తానికి మొత్తంలో మరొక డిఎస్సి ఆలస్యంగా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ప్రజెంట్ అయితే ఈ ఉన్న డిఎస్సి మాత్రం ప్రజెంట్ సద్వినియోగం చేసుకోవాలి ప్రభుత్వం. అండ్ తొందరగా రిక్రూట్మెంట్ అంటే ఉపాధ్యాయులను నియమించి ఎంత వీలైతే అంత తొందరగా ఉత్తర్వులు ఇచ్చి వాళ్ళకు పోస్టుల్లో అంటే విధుల్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే విద్యా వ్యవస్థలో చాలా ఉపాధ్యాయుల కొరత వల్ల చాలా స్కూళ్ళలో విద్యార్థులకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. ఈ విషయాన్ని కాస్త విద్యాశాఖ కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు కూడా కొంచెం ఆలోచించాలి. ఓకే, మొత్తానికి మొత్తంలో ప్రజెంట్ ఒక డిఎస్సి 11,063 పోస్టులతో ఈ డిఎస్సి రిజల్ట్ ఎగ్జామ్స్ కొనసాగుతున్నాయి. ఇటువంటి తరుణంలో భట్టి విక్రమార్క చేసినటువంటి ప్రశ్న పైన కాస్త చర్చనీయాంశంగా మారింది. ఇది కాస్త ఆలస్యంగా రావచ్చు, బట్ సక్సెస్ గా ఉంటే బాగుంటుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలతో తర్వాత ఈ డిఎస్సి కొత్త డిఎస్సి రిక్రూట్మెంట్ వెలువడుతుందా లేదా, వెలువడితే ఒక దాని గురించి మాట్లాడేటువంటి మనకి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఎనీవే, ఇలాంటి లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం తెలుసుకోవడానికి మన ఛానల్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వన్స్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీకు వచ్చేటువంటి ప్రతి ఒపీనియన్ని, మీ డౌట్స్ని, సలహాలను, సందేహాలను తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా కూడా చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.